ఈ ఏడాది ఆరంభంలో 'డ్రాగన్' సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ముద్దుగుమ్మ Kayadu Lohar. ప్రదీప్ రంగనాథన్ హీరోగా నటించిన 'డ్రాగన్' సినిమా సూపర్ హిట్గా నిలవడంతో Kayadu Lohar ఒక్కసారిగా స్టార్ హీరోయిన్గా మారింది. అంతకు ముందు తెలుగులో అల్లూరి అనే సినిమాలో నటించిన ఈ అమ్మడికి అంతగా గుర్తింపు దక్కలేదు. కానీ 'డ్రాగన్' సినిమాతో తెలుగులోనూ ఈమెకు మంచి పాపులారిటీ దక్కడం మాత్రమే కాకుండా Tollywood నుంచి పిలుపు అందింది అనే వార్తలు వస్తున్నాయి. 1-2 సినిమాలకు సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి. అతి త్వరలోనే ఆ తెలుగు సినిమాలు ఏంటి అనే విషయంలో క్లారిటీ వచ్చే అవకాశముంది. ప్రస్తుతం తమిళ్లో 2-3 సినిమాలు చేస్తున్న ఈ అమ్మడు తాజాగా మలయాళ సినిమాలో ఛాన్స్ దక్కించుకుంది. మలయాళ Star హీరో Dulquer Salmaan నటిస్తున్న 'I Am Game' అనే సినిమాలో కయాదుకు ఛాన్స్ దక్కిందనే వార్తలు జోరుగా వస్తున్నాయి. మలయాళ సినిమా ఇండస్ట్రీలోనే కాకుండా Dulquer సల్మాన్కి అన్ని భాషల్లోనూ అభిమానులు ఉన్నారు. ముఖ్యంగా Tollywood లో ఈయన చేసిన ప్రతి సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. అందుకే Dulquer Salmaan మలయాళంలో సినిమా చేస్తూ ఉన్నా కూడా తెలుగు ప్రేక్షకుల్లో ఆసక్తి ఉంటుంది. అలాంటి క్రేజీ స్టార్ సినిమాలో కయాదు నటించడం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. ప్రస్తుతం కయాదు చేస్తున్న సినిమాల్లో అన్నింటికంటే దుల్కర్తో చేయబోతున్న సినిమా ఆమెకు స్టార్డమ్ తెచ్చి పెడుతుంది అనే విశ్వాసం వ్యక్తం అవుతోంది. 'డ్రాగన్' సినిమాతో వచ్చిన పాపులారిటీని సద్వినియోగం చేసుకుంటూ ఉన్న Kayadu Lohar తక్కువ సమయంలోనే పాపులర్ స్టార్స్ సినిమాల్లో నటించే అవకాశాలు దక్కించుకుంటుంది. ముందు ముందు కూడా Kayadu Lohar సూపర్ హిట్ సినిమాల్లో నటించాలని అభిమానులు కోరుకుంటున్నారు. I Am Game సినిమాలో Dulquer Salmaan హీరోగా నటించడం మాత్రమే కాకుండా నిర్మాతగానూ వ్యవహరిస్తున్నాడు. దాంతో సినిమాపై ఆయనకు ఉన్న నమ్మకం ఏంటో అర్థం చేసుకోవచ్చు. 2021లో ముగిల్పేట అనే కన్నడ సినిమాలో నటించడం ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైన Kayadu Lohar మొదటి సినిమాతో ఆశించిన స్థాయిలో గుర్తింపు దక్కించుకోలేకపోయింది. 2022లో ఈ అమ్మడు మలయాళంలో ఒక సినిమా, తెలుగులో ఒక సినిమా చేసింది. సౌత్లోనే కాకుండా ఈ అమ్మడు మరాఠీ సినిమాలో కూడా నటించింది. ప్రస్తుతం తమిళ్, మలయాళ సినిమాల్లో నటిస్తున్న ఈ అమ్మడు వచ్చే ఏడాదిలో తెలుగు ప్రేక్షకుల ముందుకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. త్వరలో ఈమె తమిళ్లో నటిస్తున్న ఇదయం మురళి సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఆ సినిమా తర్వాత కయాదు మరింత బిజీ అవుతుందనే విశ్వాసంను చిత్ర యూనిట్ సభ్యులు వ్యక్తం చేస్తున్నారు.